Praise the Lord. జీవితమెంతో అల్పం, నీ ప్రాణమెంతో స్వల్పం, యేసులేని జీవితం అగమ్య గోచరం. విసరి వెళ్ళిన గాలి తిరిగి రాదు మళ్ళీ, శాశ్వతము కాదేది ఈ లోకంలో. ప్రభు యేసు నందే నీకు నిజ రక్షణ, యేసు నందే నీకు నిజ రక్షణ. ప్రభు యేసు నందే నీకు నిజ రక్షణ, యేసు నందే నీకు నిజ రక్షణ. జీవితమెంతో అల్పం, నీ ప్రాణమెంతో స్వల్పం, యేసు లేని జీవితం అగమ్య గోచరం. God bless you all.